ఎవరైనా? Who is he? Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చినా సండే నాడు.
Road work.
ఏయ్, పిచ్చా నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? ఏయ్, చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్.
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను
ఏం నువ్వు?
సార్, నేను రిటైర్డ్.
నువ్వు రిటైర్డ్ కాదు. ఏయ్, ఎస్ఐ రమ్మని ఇక్కడ.
రమ్మనండి
సార్. రమ్మని ఎస్ఐ. రిటైర్డ్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
అధికారం కాదు సార్, నాకు తెలియదు.
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్ రాస్తాను సార్.
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప. గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు. సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు.
సార్, నేను
కొట్టు జాయింట్ కలెక్టర్కి. ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చిండు అడుగుతా నేను.
ఈడ అప్లికేషన్.
అప్లికేషన్ ఆగు, అన్నీ తెలుసుకుందాం. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
నమస్కారం సార్.
196 సార్ ఇది.
సార్, నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాలనగర్ సార్. నిన్న వెబెక్స్లో మీరు MLA గారు, గౌరవనీయులు అనిరుధ్ రెడ్డి గారు.
ఇది చూడు ఇది.
అదే చెప్తున్నాం సార్, అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొచ్చుకున్నా సార్. అంటే ఎట్లా రాస్తాను?
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ని లోపలికి?
చెప్తున్నా సార్, సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్.
ఇక్కడ ఏం ఇచ్చినారా?
MLA గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు థర్డ్ పర్సన్కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, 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 ఇది మీరు థర్డ్ పర్సన్ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో, కలెక్టర్ గారు, జేసీ గారు, మీరు లైన్లో ఉండండి. కలెక్టర్ గారు, హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాను, మా బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి. ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got a third person inside. Employee కాదు, ఏమన్నా. ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పనంట, రిటైర్డ్ పర్సన్ అంట, ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు.
Madam, he's the third person, not even an employee. And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అది కూడా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు, థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదేనా? అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి, థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నారు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్.
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా.
చూడండి సార్.
నేను నీ హ్యాండ్ రైటింగ్, ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని.
ఇంగ్లీష్ సార్ రాస్తే నేను
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable.
అందుకే నేను అడిగి మా విషయం అయితే చెప్పి బండి వాటి కొట్టిరు.